దిగు ప్రభువా, డాక్టర్లు చేతులు ఎత్తేశారు, సహాయం చేస్తానన్నాడు, సహాయం చేయలేదు అని అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు. మరి అది అంగీకరింపబడుతుందంటే ఖచ్చితంగా అంగీకరింపబడదు. యూదా విషయంలో అదే రోదన వ్యర్థమైపోయింది. రోదనమే చేశాడు, ఖచ్చితంగా పశ్చాత్తాపమే వచ్చింది, ఎన్నో కన్నీళ్లు కార్చాడు. కానీ ఏమైపోయిందో తెలుసా? ప్రయోజనం. రే, నిన్ను ఎప్పుడో ఆ మొక్క పుచ్చుకున్నప్పుడే నిన్ను ఎప్పుడో నా ఆధీనంలోకి తీసుకున్నాను, నువ్వెంత కన్నీళ్ళు కార్చి నీ దేవుడు కనికరించకుండా నిన్ను దూరం చేస్తాను. ఇంకా చెప్పాలంటే భ్రష్ట మనసు అనేది ఒకటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వాత వేయబడిన మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కూషు దేశస్థుడు తన రంగును మార్చుకోలేని స్థితి ఒకటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చిరతపులి తన మచ్చలు మార్చుకోలేని స్థితి. ఇలాంటి ఎన్ని సందర్భాలు వచ్చినా లేకపోతే ఎన్ని పశ్చాత్తాపం మాటలు వచ్చినా కూషు దేశస్థుడు నల్ల చర్మం మారదు, చిరుతపులి తన మచ్చలు పోవు. ఇలాంటి వాత వేయబడిన కఠిన హృదయాలు కరవు, కరవు, మారవు. అలాంటి వారు ఆపదొచ్చినప్పుడు చేసిన రోదనం ఏమాత్రము లెక్కలోనికి రాదు, దేవుడు పట్టించుకోడు. అప్పుడు దాకా నువ్వు వాత వేయబడి, అప్పుడు దాకా నీ హృదయాన్ని కఠినపరుచుకుని, నాకు తెలిసినే అంత గర్వం చూపించి, నీకు తెలిసిన జ్ఞానాన్ని బట్టి ఇంతకంటే గొప్పయే విన్నాం అన్నట్టుగా నువ్వు విన్నవాటిని విడిచిపెట్టేసి, సరిగ్గా అనుకోని పరిస్థితుల్లో నీవు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని పరిణామం నీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రయత్నం చేసి పశ్చాత్తాపడినా ఈ ముందు అన్నీ కూడా కాల్కులేట్ చేస్తాడు దేవుడు. ఖచ్చితంగా ఈ లెక్కలు చూస్తాడు ప్రభు. అందుకనే ఎప్పుడు ప్రతికూలత వస్తుందో నీకు నాకు తెలియదు గనక ఈ వాక్యంలోని సారాంశాన్ని గ్రహిస్తున్న నీవు నేను కూడా నిత్యము రోదన చేసి అంగలార్చేవారుగా ఈ కడవరి దినాల్లో ఉండాలి. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు గనక నిత్య రోదన అనగా నిత్య ప్రార్థన మన జీవితంలో ఖచ్చితంగా ఉండాలి, ఉండాలి. అదే ఈ రాత్రికాల ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయాన్ని బట్టి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకు లెక్క చేయబడలేదు? ఎందుకు యూదా కన్నీళ్లు దేవుడు బుడ్డిలో దాయబడలేదు? ఎందుకు ఆ పశ్చాత్తాపానికి దేవుని హృదయం కరగలేదు? కరుడు కట్టిన దొంగ అడిగితేనే పరలోకం లేదా పరదేశించిన ప్రభువు తనతో 3.5 సంవత్సరాలు సహవాసం చేసిన ఆ యూదా పశ్చాత్తాపాన్ని అంగీకరించలేదు అంటే గనక యూదా మనసు దేవుని దగ్గరికి వెళ్లకుండా అధికారుల చుట్టూ తిరిగింది గనుక యూదా దేవుని దగ్గర చేయవలసిన ప్రయత్నాన్ని అధికారుల దగ్గరికి వెళ్ళి చేశాడు గనక ముందుగా నన్ను ఆశ్రయించిన నీకు నేనేం చేయగలను అని దేవుడు అనుకున్నాడంట. నేనైతే ఏదైనా చేయగలను అని సాతాను అనుకుని ఇదిగో ఇలా ఉరేసుకో అని తాడిచ్చి ఉరేశాడంట.
ఉరేసుకున్నవాడు బరువు ఆపలేక తాడుతే కింద పడి పేగులు బద్దలు, పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చచ్చాడు. దేవుడు నేనేం చేయగలను ఇంకా నా దగ్గరకు రాకుండా అనుకుంటే అపవాదైతే నేను చేయవలసింది చేస్తా, నువ్వు చేయవలసింది చెయ్యి అని ముఖపుచ్చుకున్నప్పుడు చెప్పినప్పుడైనా పశ్చాత్తాపపడాలి కదా. ఒక మాట చదవండి, 26వ అధ్యాయం 24వ వచనం చదవండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం.
మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడ్డ ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషులు పుట్టిన ఎడల వానికి మేలని చెప్పెను. ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా, నేనా అని అడగగా ఆయన నీవు అన్నట్లే అనెను.
నీవేరా, ఆ దౌర్భాగ్యుడు నీవేరా అని దేవుడు చెప్తున్నప్పుడు అప్పుడు పడిపోతా పశ్చాత్తాపం. అప్పుడు కదా పశ్చాత్తాపడితే అంగీకరింపబడతాడు. ఇదిగో ఈ తప్పు చేస్తుంది నీవే, వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తుంది నీవే, ఆయన మాటలు లెక్క చేయకుండా తిరుగుతుంది నీవే అన్నప్పుడు కదా పశ్చాత్తాపడితే అంగీకరింపబడుతుంది. డైరెక్ట్గా ప్రభు చెప్తున్నప్పుడు పశ్చాత్తాపడలేదు. ఇలాంటి సందర్భాలు ఎన్నో వచ్చినాయి. ఆవిడ్ని గద్దించొద్దు, డబ్బు గురించి ఆలోచించొద్దు అని ఇలా ఎన్నో చెప్పాడు. అవన్నీ తర్వాత గుర్తు చేసుకుని పశ్చాత్తాపడ్డాడు. మళ్ళీ ఆకులు చేతులు కాలిన తర్వాత చెప్పండి, మనకు వచ్చింది కూడా చెప్పమయ్యా, ప్రయోజనం ఉందా అంటే లేదు. నిప్పు అన్నది ఖచ్చితంగా ఎవరు పట్టుకున్నా కాలుతుంది, దాని స్వభావం అది. నిప్పుకున్న స్వభావము అంటించటమే. అలాగే పాపానికి ఉన్న స్వభావం ఏంటంటే నిన్ను నాశనము చేయటమే. పాపాన్ని నీకు ఎరగా చూపించేవాడు నీ నాశనాన్ని కోరేవాడు. నీ పగవాడు నీ ఎదుట ప్రేమ చూపించి ముద్దులు పెడతాడంట, నిన్ను హత్తుకుంటాడంట. నీకేమనిపిస్తుంది అంటే గద్దించేవాడు గద్దింపులు ఎలా ఉంటాయంటే మరలా గాయాన్ని రేపుతున్నట్టు అనిపిస్తుంది. గాయం లేకపోతే తగ్గ తెలుసా? డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, నిన్న కట్టు కట్టాడు అనుకో, ఇవాళ వెళ్తే నిన్నటిదంతా మళ్ళీ క్లీన్ చేస్తాడు, ఆ పైన మందు రాసేయడు. రాస్తాడా? రాయడు. లోన ఉన్న మస్ట్ అంతా బయటకు వచ్చేసినప్పుడు ఆ మస్ట్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ ఏం చేస్తాడు? లోన్ నుంచి తగ్గుకు రావాలని ఆలోచన చేస్తాడు. మనం ఏం చూస్తామంటే ఆ పైన కొంచెం ఆ డస్ట్ అంతా పేడి కట్టేసరికి మానిటేస్తుంది, లేకపోతే మనకి 100 రూపాయలు ఇస్తాను మానేస్తాం కదా, మన సొంత ఆలోచన.
అలాగా పై పైన ముద్దులు పెడితే ఎలా ఉంటుందంటే, వెండి మట్టి పెంకు మీద వెండి పూత పూస్తే ఎలా మెరుస్తుందో లోన చాలా అల్పంగా ఉంటుంది. ఈ 33 నెలల ఆ జీవిత సేవా పరిచర్యలో వీడు వేషధారిగానే ఉన్నాడు. అన్ని గద్దింపులకు లోబడలేదు. నిజమైన వాక్యానికి, నిజమైన దేవుని మాటలకి, కళ్ళారా చూస్తున్న అద్భుతాలకి వీడి హృదయం ఏమాత్రము కరగలేదు. వీడి దృష్టి అంతా.